అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 21st August Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కాస్త నెగిటివ్గా ఉంది. Nikkei 0.75, Kospi 0.25 almost, Hong Kong and Shanghai కూడా 0.5% నుంచి దాదాపు 1.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా బలహీనత మనకు కనిపించింది. దాదాపుగా 0.25% నుంచి 0.5% మేర నష్టాలు యుఎస్ మార్కెట్స్లో కూడా మనం చూసాం. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $77 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,550 పైన ట్రేడ్ అవుతుంది. సో గోల్డ్లో రికార్డ్ స్థాయి కొనుగోళ్ల మద్దతు కూడా మనకు కనిపిస్తుంది. Mpox is not the new COVID and the disease can be stopped, WHO director says. And Asia Pacific markets fall as Wall Street rally falters, Japan trade swings to deficit. So ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్. సో కొద్దిగా బలహీనమైన ట్రెండ్ మనకు ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉంది. స్పెసిఫిక్గా మన మార్కెట్స్ గురించి చూస్తే ఎఫ్ఐ యాక్టివిటీ ఒకసారి గమనిస్తే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న ఈ వారంలో కూడా బలహీన నెట్ సెల్లర్స్గా మిగిలారు. Almost 1458 crores worth of stocks నిన్న విక్రయించగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వరుసగా 12వ రోజు కూడా తమ కొనుగోళ్ల మద్దతును మార్కెట్స్కి ఇచ్చారు. 2252 crores worth of స్టాక్స్ని వీళ్ళు కొనుగోలు చేయడం చూస్తున్నాం. అండ్ స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా చూస్తే స్టిల్ ఇంకా మార్కెట్స్లో buy on dips, sell on rallies అన్న స్ట్రాటజీ అయితే యాజ్ ఆఫ్ నో ఉంది. ట్రెండ్ కొద్దిగా పాజిటివ్గానే ఉంది. అంటే అన్లెస్ ఏదైనా మేజర్ నెగిటివ్ న్యూస్ వచ్చేదాకా పెద్దగా మన మార్కెట్స్ని ప్రభావితం చేయగల భారీ స్థాయిలో నెగిటివ్ న్యూస్ ఏమీ యాజ్ ఆఫ్ నో లేదనే చెప్పుకోవచ్చు. స్టాక్స్ పరంగా Zaggle జూజూ సాఫ్ట్వేర్ అన్న కంపెనీ దాదాపు 4% మేర వాటా విక్రయించబోతోంది. 4% మేర. GE T&D promoters are in process of reviewing their share holding structure and express its strong intention to continue as the majority shareholder block of the company. So promoters international company కాబట్టి తమ వాటాని అలాగే అట్టి పెట్టుకునేందుకు తమ వాటాని, ఎందుకంటే ఎప్పుడైతే ప్రమోటర్స్ తమ స్టేక్ని తగ్గించుకోకుండా తమ స్టేక్ని అలాగే స్థిరంగా ఉంచుకుంటున్నారంటే తమ కంపెనీ మీద తమకు బలమైన నమ్మకం ఉంది అనే సంకేతాన్ని షేర్ హోల్డర్స్కి ఇచ్చినట్టు అవుతుంది. ధనుక అగ్రిటెక్ బైబ్యాక్ చేయబోతోంది. దాదాపు 5 lakh షేర్స్ని 2,000 రూపాయల చొప్పున దాదాపు 100 కోట్ల రూపాయల బైబ్యాక్ ప్రక్రియ చేపట్టబోతోంది. సో దీనివల్ల ఎప్పుడైనా సరే బైబ్యాక్ కంపెనీ చేపడుతుంది అంటే షేర్ హోల్డర్స్లో ఒక నమ్మకాన్ని పాదుగొల్పినట్టు అవుతుంది. ఇప్పుడున్న ధర కంటే కొద్దిగా అధిక ధరకిచ్చి బైబ్యాక్ చేస్తారు కాబట్టి సో దాని ఇంపాక్ట్ కొద్దిగా పాజిటివ్గా రాబోయే రోజుల్లో ఉంటుంది అనేందుకు ఒక సంకేతం. అండ్ ఈక్విటీలో ఒక లిమిటెడ్ వాటా మాత్రమే వాళ్ళు కొనుగోలు చేయగలరు. అండ్ బయట ఫ్రీ ఫ్లోట్లో ఉన్న స్టాక్ కూడా. పెట్రోనెట్ ఎల్ఎన్జీ ఎంఓయూ కుదుర్చుకుంది LTL holdings in Sri Lanka.
The company arms incorporated a only subsidiary named Ecofusion Power to explore opportunities renewable sector. CESC renewable energy సెక్టార్లో కూడా తమ అదృష్టాన్ని పరీక్షించేందుకు ప్రయత్నిస్తోంది. జీనస్ పవర్కి 3,609 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. అడ్వాన్స్డ్ మీటరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేయడానికి ఈ ఆర్డర్ వచ్చింది. సో ఇప్పుడు ఈ చెప్పే న్యూస్ అన్నీ జస్ట్ ఈ న్యూస్ రాగానే స్టాక్ ఈరోజు పెరిగిపోతుంది దాని ఉద్దేశం కాదు. ప్రతి స్టాక్కి సో ఇవాళ ఒక స్టాక్ గురించి మనం చెప్తున్నామంటే ఈ స్టాక్ పెరుగుతుంది పడిపోతుందని నిర్దిష్టంగా చెప్పడం అది ఎవరి వల్ల సాధ్యమయ్యే పని కాదు. ఇవాళ న్యూస్ వచ్చింది, బట్ మార్కెట్స్కి ఈ విషయం ముందే తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా టెక్నికల్ పారామీటర్స్ చూసినప్పుడు చూసే వాళ్లకు అందులో బయింగ్ సపోర్ట్ ఏ స్థాయిలో రెగ్యులర్గా వస్తుంది, వాల్యూమ్స్ ఎంతవరకు రెగ్యులర్గా పెరుగుతూ వస్తున్నాయి అన్నది ముందే మార్కెట్ గేజ్ చేస్తుంది. దానికి తోడు ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్స్ కూడా ముందే ఉంటాయి కాబట్టి సో ఈ జీనస్ పవర్ వార్త ఇవాళ న్యూస్ రాగానే స్టాక్ ఖచ్చితంగా పెరుగుతున్న సంకేతం ఇంపాసిబుల్, అది చెప్పడం ఎవరి వల్ల కూడా కాదు. ఎందుకంటే మార్కెట్ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఆ స్టాక్ డిస్కౌంట్ చేసేసి ఉంటుంది. ఈ న్యూస్ రాగానే వాళ్ళ స్టాక్ కూడా పడవచ్చు, ఎందుకంటే స్టాక్ ఒకవేళ ముందు పెరిగి ఉంటే. అందువల్ల కేవలం ఈ న్యూస్ ఇప్పుడు నేను చెప్పిన ఆధారంగానే ఒక స్టాక్ చెప్పండి, స్టాక్ చెప్పగానే అది పెరుగుతుందా తగ్గుతుందా కూడా ఖచ్చితంగా చెప్పేయండి, మాకు కన్ఫ్యూజన్ ఉందని నేను కొంతమంది కామెంట్ చేయడం కూడా చూసాం. సో ఇంత ఈ 15 నిమిషాల ప్రోగ్రాంలో ఎక్కడో ఒక స్టాక్ ఖచ్చితంగా మీకు ఏదైనా బయింగ్ కానీ సెల్లింగ్ కానీ మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు మీ ట్రేడ్ ప్లాన్ చేసుకోండి. అండ్ షార్ట్ టర్మ్ ట్రేడ్ చేసేవాళ్ళు కానీ ఇంట్రాడే ట్రేడ్ చేసేవాళ్ళు కానీ కొద్దిగా మీరు టెక్నికల్ లెవెల్స్ని కూడా ఫాలో అవుతూ దాన్ని బట్టి మీ మీ ట్రేడ్ నిర్ణయాలు తీసుకోండి. జస్ట్ న్యూస్ ఆధారంగానే స్టాక్లో ట్రేడ్ చేయడం ఇంట్రాడే కానీ షార్ట్ టర్మ్ ట్రేడ్ చేయడం కానీ చాలా రిస్కీ అవుతుంది. కొద్దిగా స్టాప్ లాసుల విషయంలో కానీ టెక్నికల్ పారామీటర్స్ని కూడా ఫాలో అవుతూ రెండు మిళితం చేసుకుంటూ వెళ్తేనే మీరు సక్సెస్ సాధించేందుకు అవకాశం ఉంటుంది. అంటే న్యూస్ అనేది రెగ్యులర్గా కొన్ని హండ్రెడ్స్ అంటే వేలాది స్టాక్స్లో ఎన్నో న్యూస్ వస్తూ ఉంటాయి. అన్ని న్యూస్ని మనం కవర్ చేయడం ఇంపాసిబుల్ అవుతుంది. At the same time news వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా స్టాక్ రియాక్ట్ అవుతుందన్న ఇది కూడా ఏం లేదన్నది మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. Exide ఇండస్ట్రీస్ దాదాపు 75 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టబోతోంది కొత్తగా. And okay, Cyient, the company approved the sales of 14.5% stake in Cyient DLM via block deal. Block deal ద్వారా తనకు Cyient DLMలో ఉన్న వాటాని కంపెనీ విక్రయించబోతోంది. సన్సైరా ఇంజనీరింగ్ దాదాపు 1200 కోట్ల రూపాయల మేర క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతోంది. సో ఇవి కొన్ని న్యూస్. ఇవి కాకుండా ఎకనామిక్ టైమ్స్లో అలాగే బిజినెస్ స్టాండర్డ్లో కూడా స్పెసిఫిక్గా కొన్ని న్యూస్ ఉంటుంది. జొమాటోలో యాంట్ఫిన్ 4,771 crores of స్టేక్స్ని విక్రయించింది. సాధారణంగా ఇలాంటి న్యూస్ ఏదన్నా మేజర్ న్యూస్ వచ్చినప్పుడు, అంటే ఒక కంపెనీలో అంత పెద్ద ఈక్విటీ ఉన్న కంపెనీలో 4%, 5% మేర 3% మేర ఈక్విటీ చేంజ్ అవుతుందంటే స్టాక్లో ఆటోమేటిక్గానే సెల్లింగ్ వస్తుంది. కాకపోతే అంతకు మించి ఏదైనా కంపెనీలు కొనుగోలు, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కొనుగోలు చేశాయి, అదే బ్లాక్ డీల్ ద్వారా వేరే కంపెనీ ఏదైనా కొనుగోలు చేసింది అదే స్థాయిలో మొత్తాన్ని అంటే అప్పుడు అదే ఆ నష్టాన్ని, ఆ కుషనింగ్ని స్టాక్ తీసేసుకుంటుంది. అంటే ఆ నష్టపోయే ఎఫెక్ట్ని, డిస్కౌంట్లో 100 రూపాయల స్టాక్ ఉంది, 98 రూపీస్లో బ్లాక్ డీల్ జరిగింది, 95 రూపీస్లో బ్లాక్ డీల్ జరిగింది. ఇప్పుడు ఏదైతే రెగ్యులర్ మార్కెట్తో పోలిస్తే 2% 3% తక్కువకు అమ్ముతున్నారో ఆ వారం స్టాక్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, స్టాక్ నష్టపోతుంది. కాకపోతే అదే స్థాయిలో మార్కెట్ ఇప్పుడు బయట ఫ్రీ ఫ్లోట్లో ఉన్న స్టాక్నంతా కూడా మార్కెట్ దాన్ని అక్వైర్ చేసేసుకుని ల్యాపప్ చేసేసుకుంది, ఇతర మ్యూచువల్ ఫండ్ కొనుగోలు చేసింది అంటే మళ్ళీ ఆ స్టాక్లో ఆ నెగిటివ్ రిఫ్లెక్షన్ పోయి మళ్ళీ పాజిటివ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల సో మార్కెట్ డైనమిక్స్ ఆ రోజు ఎలా ఉంటాయి, ఆ కంపెనీలో అంత ఇవాళ వాల్యూమ్ జరుగుతుందని చెప్పి ముందు పసిగట్టడం కష్టం కాబట్టి ఎవరికైనా సరే సో ఖచ్చితంగా ఈ స్టాక్ పెరుగుతుంది, ఈ స్టాక్ ఇవాళ పడిపోతుంది ఈ వార్త కారణంగా అని చెప్పడం కష్టం అవుతుంది ప్రతి సందర్భంలో అనేది చెప్పదలుచుకున్నాను. పిఎన్బి హౌసింగ్ ఫినాన్స్లో జనరల్ అట్లాంటిక్ కంపెనీ 5.1% మేర వాటాని విక్రయించబోతోంది, 775 రూపీస్. ఇక్కడ చూడండి, 4.4% కరెంట్ మార్కెట్ ప్రైస్ కంటే డిస్కౌంట్కి అమ్ముతున్నారు. డిస్కౌంట్కి అమ్ముతున్నారంటే ఆటోమేటిక్గా ప్రైస్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ 775లో 4.4% డిస్కౌంట్కి స్టాక్ ట్రేడ్ అవుతుందని అర్థం. సో అదే స్థాయిలో మళ్ళీ కొనుగోళ్లు కూడా జరిగినట్టయితేనే స్టాక్లో పాజిటివ్నెస్ వస్తుంది, లేకుంటే స్టాక్ వీక్గానే ఉంటుంది. And okay, so show cause notice వచ్చింది జిఎస్టీ నుంచి, బాంబే హైకోర్టు కొట్టేసింది ఎల్ఎన్టీకి 2,237 క్రోర్స్కి సంబంధించి. సో అది న్యూస్. ఓకే, సో మోస్ట్లీ ఇది. ఇక స్పెసిఫిక్గా bunch of foreign banks want ease of storing data. So డేటాను స్టోర్ చేసే విషయంలో foreign banks Reserve Bank of ఇండియాని కొద్దిగా ఈ నిబంధన ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా సడలించాలని చెప్పి కోరుతున్నాయి. New subsea cable routes to widen India's data highway. Okay, so first page లేదు. Foreign portfolio investors turn to primary market amid soaring stock valuation. So stock valuations విపరీతంగా పెరిగిపోతున్న తరుణంలో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఆశ్చర్యకరంగా ఐపీఓ కానీ క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయింగ్ రూట్ కానీ వెళ్తున్నాయి. గత 4 సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగా ఐపీఓ ద్వారా అలాగే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయింగ్ ద్వారా వీళ్ళు కొనుగోళ్లు ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే దాదాపు $6.4 బిలియన్ మేర ఇన్వెస్ట్ చేశారు ప్రైమరీ మార్కెట్లో. సెకండరీ మార్కెట్లో కొద్దిగా దూరం జరుగుతున్నారు అనేది కూడా ఒక ఆసక్తికరమైన సంకేతం. బ్రూక్ఫీల్డ్ 50,000 కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టి అక్కడ క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ విషయంలో ప్లాంట్స్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ఉంది అన్నట్టుగా కూడా ఒక update. CCI tunes into Reliance Disney merger show raises query. ఇక్కడ Competition Commission of India Reliance and Disney మెర్జర్కి సంబంధించి ఒక డౌట్ని, ఒక అనుమానాన్ని రేకెత్తించింది. మీ ఇద్దరి మధ్య కుదరబోయే డీల్ ఎందుకు యాంటీ ట్రస్ట్ విషయంలో ప్రోబ్ చేయకూడదు అని దీని మీద మీరు వివరణ ఇవ్వండి అని చెప్పి రిలయన్స్ ఇండస్ట్రీస్ అలాగే డిస్నీని కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రశ్నిస్తోంది అన్నట్టుగా ఒక న్యూస్ బయటకు వచ్చింది. మంజుశ్రీ టెక్నోప్యాక్ దాదాపు 3,000 కోట్ల రూపాయల ద్వారా ఐపీఓ ద్వారా సమీకరించాలని చెప్పి చూస్తోంది. ఓఎన్ టెక్నాలజీస్ దాదాపు 65 కోట్ల యాంకర్ ఇన్వెస్టర్స్ని ఇప్పటికే సమీకరించింది. Cyient 14.5% మేర వాటా విక్రయించబోతోంది, 900 కోట్ల రూపాయల వర్త్ అది. సరస్వతి శారీస్ దాదాపు 21% ప్రీమియంతో లిస్ట్ అయింది. And Ipca labs US generic sales ద్వారా దాదాపు $200 మిలియన్ వరకు బిజినెస్ అవ్వచ్చు అని చెప్పి ఎండి భావిస్తున్నారు. Quick commerce players think large to speed up growth. ఇక్కడ ఇంతకాలం గరిష్టంగా 15 కిలోల వెయిట్ మాత్రమే క్విక్ కామర్స్లో ఉండేది. ఇప్పుడు కంపెనీస్ దాన్ని 35 కేజీల్లోకి పెంచాలని చెప్పి చూస్తున్నాయి. అంటే ఇన్ని రోజులు స్పీడ్ చూసాం, ఇప్పుడు స్పీడ్ ప్లస్ పార్సల్ సైజ్ పెరగటం కూడా ఒక ఆలోచనతో చేస్తున్నాయి. సో క్విక్ కామర్స్ అనేది రాబోయే రోజుల్లో మనం ఊహించిన దానికంటే ఒక అతిపెద్ద మార్కెట్ కాబోతోంది. Reliance to invest 1,000 crores to stem CBM output fall ఒకటి. అండ్ గ్రాసిమ్ దాదాపు 20,000 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టబోతోంది విస్తరణ కోసం, గతంలో ఎప్పుడూ లేని విధంగా. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో latest global audit norm adoption on regulators table, Maruti adjusting production to reduce dealer stock. నిన్న మనం మాట్లాడుకున్నాం ఆటోకి సంబంధించి. ఇక్కడ ఏదైతే డీలర్ దగ్గర స్టాక్ పెరిగిపోతుందో దాన్ని కొద్దిగా అడ్జస్ట్ చేయడానికి మారుతి ప్రొడక్షన్ని కట్ చేస్తుంది, ప్రొడక్షన్ అడ్జస్ట్ చేస్తుంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇది. అశోక్ లేలాండ్ స్టాక్ 262 రూపాయలు ఆల్ టైమ్ హిట్ చేసింది. గత 6 నెలల కాలంలో స్టాక్ 50% మేర పెరిగింది. ఏంజిల్ వన్ నిన్న ఒక ఆసక్తికరమైన అప్డేట్ చూస్తే డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ కానీ, కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ ఇలాంటి వాటిల్లో మనం కొద్దిగా బలహీనత చూసాం. మేజర్గా స్టాక్లో సెల్లింగ్ వచ్చింది, మంచి ప్రాఫిట్ బుకింగ్ కూడా రావడం మనం చూసాం. సో ఇది కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో లాంటిది మనం చూడం. మెజగాన్ డాక్ నిన్న 9% నష్టపోయింది. గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ దాదాపు 7.5%, కొచ్చిన్ షిప్ యార్డ్ దాదాపు 3.5% మేర నష్టపోవడం మనం చూస్తున్నాం. మెజగాన్ డాక్ మనం చూస్తే లాస్ట్ 1 మంత్లోనే స్టాక్లో మనం క్లియర్ కట్గా వీక్నెస్ గమనించాం. దాదాపు 16% మేర నెగిటివ్ రిటర్న్ లాస్ట్ 1 మంత్లో ఇచ్చింది. లాస్ట్ 1 వీక్లో దాదాపు 14% మేర నెగిటివ్ రిటర్న్ ఇవ్వడం చూసాం. లాస్ట్ 3 మంత్స్లో స్టాక్ పెరిగినప్పటికీ ఇక్కడ గరిష్ట స్థాయి దగ్గర నుంచి స్టాక్లో గట్టి సెల్లింగ్ కంటిన్యూస్గా వస్తూనే ఉంది, మంచి ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. లోయర్ లెవెల్స్ నుంచి గరిష్టంగా స్టాక్ బాగా పెరిగిన తర్వాత ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ సినారియో అనేది కామన్ మనకి. సో అందువల్ల కొద్దిగా డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో కూడా ప్రాఫిట్ బుకింగ్ సినారియో మొదలైంది అన్నట్టుగా కూడా ఒక సంకేతం. అండ్ ఈ మధ్య ఏయుఎమ్స్ పెరుగుతూనే ఉన్నాయి, కొత్తగా రీటైల్ మనీ మార్కెట్స్లోకి వస్తూనే ఉంది. అందువల్ల ఏంజిల్ వన్ లాంటి స్టాక్స్లో కొనుగోళ్లు పెరుగుతున్నాయి. Godfrey Phillips all time hit చేసింది, 11% మేర స్టాక్ పెరిగింది. బజాజ్ ఎలక్ట్రికల్స్ కొద్దిగా వాల్యూమ్స్ స్టాక్ బలహీనపడుతుంది, కొద్దిగా గమనించాలి. యాజ్ స్టీల్ స్టాక్స్ Falter a silver lining for investors. Brokerage expect steel prices మొదటి అర్ధభాగం కాకుండా రెండవ అర్ధభాగంలో కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. దానివల్ల స్టీల్ కంపెనీస్కి అదొక పాజిటివ్ సంకేతం కావచ్చు రాబోయే రోజుల్లో అనేది ఒక సంకేతం. మ్యాక్వరీ అవుట్ పర్ఫామ్ చేస్తుంది టీసీఎస్ అని చెప్పి తన రేటింగ్ని రీ అఫర్మ్ చేసింది. స్టాక్లో కొద్దిగా అప్సైడ్ రావడం మనం చూసాం. వోల్టాస్ ఆల్ టైమ్ హిట్ చేసింది. రాబోయే రోజుల్లో వోల్టాస్ ఈ రూమ్ కూలింగ్ సెగ్మెంట్లో ఇంకా ఊహించిన దానికంటే మరింత వృద్ధిని సాధించే అవకాశం ఉందని చెప్పి బిఎన్పి పరిబాస్ భావిస్తుంది వోల్టాస్ సంబంధించి. అండ్ ప్రైజింగ్లో కూడా when compared with other Blue Star కానీ ఇతర వాటితో పోలిస్తే వోల్టాస్ ప్రైజింగ్ కొద్దిగా తక్కువగా ఉంటుంది, అఫోర్డబుల్గా ఉంటుంది when compared with other competitive players. Cannot cut rates due to one off inflation. ఒక ఇన్ఫ్లేషన్ డిప్ ఒక్కసారి వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని వడ్డీ రేట్లు తగ్గించడం అనేది కుదరబోదు అన్నట్టుగా కూడా ఆర్బీఐ చీఫ్ శక్తికాంత్ దాస్ గారు స్పష్టం చేశారు. జేఎస్డబ్ల్యూ సిమెంట్ తన సామర్థ్యాన్ని 2 రెట్లు పెంచబోతోంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. ఇక 1వ తారీఖున మనకు కార్యక్రమం జరగబోతోంది. ఇక కేవలం 9-10 రోజుల సమయం మాత్రమే గడువు ఉంది. మీరు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న ఆలోచనలు ఉంటే త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోండి అని చెప్పి మా సూచన, అభ్యర్థన. Thank you so much.